రాగస్వర సుప్రభాతం పేరుతో అంబికా సంస్థ తెచ్చిన కొత్త ఉత్పత్తులను రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని శ్రీ సీతారామ లక్ష్మణ సమేత సన్నిధిలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చినజీయర్ స్వామి ఆవిష్కరించారు. భగవంతుడికి భక్తునికి అనుసంధానమైన అంబికా అగరబత్తులు ప్రపంచ ఖ్యాతిని పొందాలని చినజీయర్ ఆశీర్వదించారు. రామానుజ సన్నిధిలో నూట ఎనిమిది ఆలయాలు ఉన్న చోట కొత్త ఉత్పత్తుల్ని ప్రారంభించడం గొప్ప శుభసూచకమని అంబికా సంస్థల అధినేత అంబికా కృష్ణ అన్నారు. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం మ్యూజిక్ వినిపించేలా కొత్త అగరబత్తుల ప్యాకెట్ తీసుకొచ్చామని అంబికా సంస్థల నిర్వాహకుడు రామచంద్రరావు చెప్పారు. ఆలయానికి వచ్చిన భక్తులకు నూతన ఉత్పత్తులను చినజీయర్ స్వామి అందించారు.
పరిమళం అన్ని వైపులా వ్యాపించాలి. అది కంటికి మంట రాకూడదు, ముక్కుకి మాత్రం పరిమళాన్ని ఇవ్వాలి, మనస్సుకి ఆహ్లాదాన్ని ఇవ్వాలి. అందుకోసం దాంట్లో వారు ఓ అందమైనటువంటి మ్యూజిక్ని కూడా అనుసంధానం చేశారు. చాలా బాగుంది. దేవుడికి భక్తుడికి అనుసంధానం అని చెప్పినందుకు దేవుడి సేవ మరింత బాగా జరగాలి, ప్రతి దైవ సన్నిధానంలోనూ కూడా వారి సేవలు చక్కగా అందాలి అని మేము ఆశిస్తూ మంగళాశాసనం చేస్తున్నాం.
అగరబత్తి ప్యాకెట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే అగరబత్తి ప్యాకెట్ తీయంగానే వెంకటేశ్వర సుప్రభాతం మనకి వినిపిస్తుంది. చూడండి, ఇలాగ తెరవంగానే ఈ వెంకటేశ్వర సుప్రభాతం ఇలాగ వస్తుంది. అలాగే ఇక త్వరలోనే ఇది ఇది మొట్టమొదటి చేస్తున్నామండి. ఆ తర్వాత త్వరలోనే అన్ని అన్ని ఒక సోమవారం నాడేమో శివుడికి, మంగళవారం ఏమో ఆంజనేయ స్వామికి, ఇలాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడిని కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళ తాలూకా శ్లోకాలను తీసుకోవడానికి ప్రయత్నంలో ఉన్నాము.
సోమవారం శివుడికి, అలాగే మంగళవారం ఆంజనేయ స్వామికి ఇలా ప్రతి ప్యాకెట్లో వస్తాయండి. దీనివల్ల ఏమవుతుందంటే అందరికీ కూడా ఒక డివైన్ ఎనర్జీ అన్నది కంటిన్యూగా ఉంటుంది. సామాన్యంగా మనం మొబైల్స్ ఎక్కడా కూడా ఎవరూ కూడా చాలా మటుకు దేవుడి గదుల్లోకి తీసుకువెళ్ళరు. అలాంటి వాళ్ళకి చేసుకోవడానికి, పూజ చేసుకోవడానికి చాలా అవకాశంగా ఉంటుంది ఇది.